ప్రతిరోజూ ఒక మహానుభావుడి జీవిత కథను తెలుసుకుని మన జీవితాన్ని మార్పుదిద్దుకుందాం. ఇవాళ తెలుసుకుందాం సెయింట్ గోన్సాలో గార్సియా గారి గురించి. భారతదేశపు మొదటి సెంట్ ఎవరో తెలుసా? ధైర్యం, విశ్వాసం, త్యాగం కలిపిన అసలైన స్ఫూర్తి సెయింట్ గోన్సాలో గార్సియా. పదిహేను వందల యాభై ఆరులో వసాయ్, ముంబై సమీపంలో పుట్టిన గార్సియా చిన్న వయసులోనే ఫ్రాన్సిస్కన్ పాఠశాలలో విద్య పొందారు. తన హృదయం పూర్తిగా యేసుకి అర్పించి జపాన్లో మిషనరీగా సువార్తను ప్రకటించారు. అక్కడ పేదల కోసం, అనాథల కోసం పనిచేసి అందరి హృదయాలను గెలుచుకున్నారు. కాని పదిహేను వందల తొంభై ఏడులో జపాన్లోని క్రైస్తవులపై హింస మొదలై గార్సియాతో పాటు ఇరవై ఆరు మంది షహీదులుగా శిలువపై త్యాగం చేశారు. ఈ ధైర్యం ఆయనను భారతదేశపు మొదటి కెననైజ్డ్ సెంట్గా నిలిపింది. సెయింట్ గార్సియా గారి జీవితం మనకు చెబుతున్నది, విశ్వాసం కోసం నిలబడటానికి ధైర్యం కావాలి, ధైర్యం కోసం ప్రేమ కావాలి. ఈ మూడు కలిసినప్పుడు జీవితం నిజమైన అర్థాన్ని పొందుతుంది. ఆమెన్.